హాయ్ హలో ఫ్రెండ్స్, ఇవాల్టి వీడియోలో మనం బ్యాక్ పార్ట్ గురించి తెలుసుకుందామండి. బ్యాక్ పార్ట్ స్టిచ్చింగ్ అయితే మీకు ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. అంటే బ్యాక్ పార్ట్కి హెమ్మింగ్ పట్టి వేసుకోవాలా లేదంటే ఈ విధంగా ఇన్విజిబుల్గా స్టిచ్ చేసుకోవాలా, అదేవిధంగా బ్యాక్ పార్ట్కి హైట్కి తగినట్లుగా డాట్ ఏ విధంగా పెట్టాలి, ఏ హైట్కి ఎంత మనం డాట్ పెట్టుకోవాలి, డీప్ నెక్కి ఎంత డాట్ పెట్టాలి బ్యాక్ డాట్ అనే దాని గురించి ఇవాల్టి వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నానండి. డాట్ స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత హెమ్మింగ్ పట్టి స్టిచ్ చేసుకోవాలా లేదంటే హెమ్మింగ్ పట్టి స్టిచ్ చేసుకున్న తర్వాత డాట్ని స్టిచ్ చేసుకోవాలా అనే దాని గురించి కూడా మీకు ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఎక్కడ కూడా మీరు వీడియోని స్కిప్ చేయకున్నట్టు చూడండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలాంటి మరిన్ని యూస్ఫుల్ వీడియోస్ మీకు నోటిఫికేషన్లో వస్తుంది. ఇక లేట్ చేయకున్నట్టు మనం ఈ కట్ స్టిచ్చింగ్ ప్రాసెస్ని చూసేద్దాం. చూడండి, ఇక్కడ ఆల్రెడీ మనం నెక్ అయితే ప్రిపేర్ చేసేసుకున్నాము. ఏదైనా ఒక డిజైన్ నెక్ పెట్టినప్పుడు మనం కింద వైపు హెమ్మింగ్ పట్టి స్టిచ్ వేసుకోవాలా, హెమ్మింగ్ పట్టికి క్లాత్ అయితే చాలా తక్కువగా ఉందండి, ఎలా స్టిచ్ చేసుకోవాలి, కింద వైపు ఇన్విజిబుల్గా స్టిచ్ చేసుకోవచ్చా అని కొంతమందికి డౌట్ ఉండొచ్చండి. అందుకోసమే ఈ వీడియో చేయడం జరిగింది. అలాగే మీకు ఇన్విజిబుల్గా హెమ్మింగ్ పట్టిని ఏ విధంగా స్టిచ్చింగ్ చేసుకోవాలి అని కూడా దీంట్లో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు, చాలా చిన్న వీడియో అనేది, ఎక్కడ స్కిప్ చేయకున్నట్టు చూడండి. ఇప్పుడు నీట్గా బ్యాక్ పార్ట్ని ఇలా మిడిల్కి ఫోల్డ్ చేసాము. ఇలా ఫోల్డింగ్ చేసుకున్న తర్వాత ఇక్కడ చూడండి, కొంచెం ఎక్కువ తక్కువగా ఉంది కదా, ఈ సైడ్ వచ్చేసి ఈ కార్నర్ దగ్గర కట్ చేసుకోవాలి, లేదంటే మనకి డాట్ ప్లేస్ పర్ఫెక్ట్గా దొరకదనమాట. అందుకోసం ఇలా కట్ చేసి ఇప్పుడు మనకి నడుము లూజ్ ఎంత చూసుకోవాలి. నడుము లూజ్ వచ్చేసి థర్టీ సైజ్ అండి. థర్టీలో నాలుగో భాగం మనకి సెవెన్ అండ్ హాఫ్ ఇంచెస్ వస్తుంది. కరెక్ట్గా సెవెన్ అండ్ హాఫ్ ఇంచెస్ దగ్గరికి మార్క్ చేస్తున్నాను. తర్వాత ఇక్కడ బ్యాక్ డాట్ కోసం వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి, ఖర్చుల కోసం టూ ఇంచ్ ఎక్స్ట్రా క్లాత్ ఉంది. ఓకేనా. ఇప్పుడు మనం బ్యాక్ డాట్ కోసం వన్ ఇంచి తీసుకోవాలి కదా, అన్ని సైజుల వారికి వన్ ఇంచే తీసుకోవాలంటే అవునండి, అన్ని సైజుల వారికి వన్ ఇంచి డాట్ కోసం తీసుకోవాలి. పర్ఫెక్ట్గా వన్ ఇంచి ఎంత హెవీ సైజ్ అయినా సరే, ఎంత చిన్న సైజ్ అయినా కూడా వన్ ఇంచి వన్ ఇంచి డాట్ ప్లేస్ని కొలుచుకుంటూ మనం ఇక్కడ మార్కింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. మరి ఇక్కడ తక్కువ తీసుకోకండి, అలా అని ఎక్కువ కూడా మీరు తీసుకోకండి. పర్ఫెక్ట్గా వన్ ఇంచి తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ seven and half inches plus one inch eight and half inches దగ్గరికి టేప్ని ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకున్న మిడిల్ మార్క్ని మార్క్ చేసుకోవాలి. ఓకేనా. ఇలా కరెక్ట్గా మిడిల్ మార్క్ని మార్క్ చేసి ఇప్పుడు బ్లౌజ్ హైట్కి తగినట్లుగా మనం డాట్ హైట్ని మార్క్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు మనకి ఈ బ్లౌజ్ యొక్క హైట్ వచ్చేసి ఖర్చులతో కలిపి ఇక్కడ కొలుస్తున్నాను. ఖర్చులతో కలిపి మనకి చూడండి ఫిఫ్టీన్ అండ్ హాఫ్ ఇంచెస్ ఉంది. అంటే రెడీ బ్లౌజ్ వచ్చేసి మనకి ఫోర్టీన్ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే వస్తుందండి. ఇలా రెడీ బ్లౌజ్ మనకి ఫోర్టీన్ అండ్ హాఫ్ ఇంచెస్ ఉన్నప్పుడు డాట్ లెంత్ వచ్చేసి ఫోర్ అండ్ హాఫ్ ఇంచెస్ పెట్టుకోవాలి. మీడియం నెక్కే ఉందండి, బ్యాక్ సైడ్ డీప్ నెక్గా లేదంటే మీరు ఫైవ్ ఇంచెస్ పెట్టుకోవాలండి. ఇక్కడ వచ్చేసి కొంచెం డీప్ నెక్గా ఉంది కాబట్టి ఫోర్ అండ్ హాఫ్ ఇంచెస్ పెట్టాను. మీకు కొంచెం హై నెక్లా ఉంటే కనుక ఫైవ్ ఇంచ్ మీరు డాట్ హైట్ని మార్క్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇది మనకి నెంబర్ వన్ పాయింట్. ఓకేనా.
నెక్స్ట్ మనకి బ్లౌజ్ లెంత్ ఖర్చులతో కలిపి ఫోర్టీన్ అండ్ హాఫ్ ఇంచెస్ ఉందండి. రెడీ మాకు థర్టీన్ అండ్ హాఫ్ ఇంచెస్ వస్తుంది. అప్పుడు డాట్ ఎలా పెట్టుకోవాలి అంటే మీరు ఫోర్ ఇంచెస్ మాత్రమే అప్పుడు డాట్ పెట్టుకోవాల్సి ఉంటుంది, ఓకేనా. అంటే ఫోర్టీన్ అండ్ హాఫ్ ఇంచెస్ ఖర్చులతో కలిపి ఉన్నప్పుడు మనకి ఇప్పుడు ఫిఫ్టీన్ అండ్ హాఫ్ ఇంచెస్ ఖర్చులతో కలిపి ఉంది కాబట్టి ఇక్కడ four and half inches dot పెట్టాము. అదే ఖర్చులతో కలిపి మనకి fourteen and half inches, fourteen inches, thirteen inches అలా ఉన్నప్పుడు ఈ డాట్ లెంత్ ఫోర్ ఇంచెస్ పెట్టుకోవాలి. అదే మనకి ఫిఫ్టీన్ అండ్ హాఫ్ ఇంచెస్ ఇప్పుడు మనం మార్క్ చేస్తున్నాం కదా, ఈ హైట్ ఉంటే కనుక four and half inches mark చేసుకోవాలి. నెక్స్ట్ మనకి హెవీ బ్లౌజ్ హైట్ ఉన్నప్పుడు sixteen inches, seventeen inches, sixteen and half inches ఖర్చులతో కలిపి ఉంటుంది కదా, అప్పుడు ఎగ్జాక్ట్గా మనం ఫైవ్ ఇంచెస్ పెట్టుకోవాలి. డీప్ నెక్ అయినా సరే ఫైవ్ ఇంచెస్ పెట్టుకోవాలి. మీకు ఒకవేళ డీప్ నెక్ కాదండి, హై నెక్గా ఉందండి, మీడియం నెక్కే ఉంది అంటే ఫైవ్ అండ్ హాఫ్ ఇంచెస్ పెట్టుకోవాల్సి ఉంటుందండి. ఇలా బ్లౌజ్ హైట్ని బట్టి మనం ఈ డాట్ హైట్ని మార్క్ చేసుకోవాల్సి ఉంటుంది. కొంచెం పెంచుకోవాలి, అలా అని కొంచెం తగ్గించుకోవాలి, ఆ విధంగా ఉంటుంది. ఈ విడ్త్ని మాత్రం మనం అస్సలకి తగ్గించుకోకూడదండి. డాట్ విడ్త్ వచ్చేసి ఏ సైజ్కైనా సరే అటువైపు హాఫ్ ఇంచ్ ఇటువైపు హాఫ్ ఇంచ్ పర్ఫెక్ట్గా మార్క్ చేసేయాలి. తర్వాత డాట్ హైట్ మనం బ్లౌజ్ హైట్ని బట్టి మార్క్ చేసింటాం కదండి, ఈ డాట్ హైట్కి వచ్చేసి మనం ఇక్కడ మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నేను వచ్చేసి four and half inches dot హైట్ని మార్క్ చేసుకున్నాను. ఇప్పుడు ఈ మార్క్ని రెండు వైపులా కూడా మార్క్ చేసుకున్నాం, ఓకేనా. ఇలా మార్క్ చేసిన తర్వాత ఇప్పుడు మనకి ఇక్కడ డాట్ పెట్టిన తర్వాత మనం హెమ్మింగ్ పట్టి స్టిచ్ చేసుకోవాలా, లేదంటే హెమ్మింగ్ పట్టి స్టిచ్ చేసిన తర్వాత మనం డాట్ స్టిచ్ చేసుకోవాలి అంటే ఇక్కడ చూడండి మనకి ఈ విధంగా హెమ్మింగ్ పట్టి సెపరేట్గా జాయిన్ చేసుకోవాలి అనుకున్నప్పుడు మీరు చూడండి ఈ విధంగా డాట్ని స్టిచ్చింగ్ చేసేసుకోండి. ఆ తర్వాత హెమ్మింగ్ పట్టీని స్టిచ్ చేసుకోండి, ఓకేనా. ఈ డాట్ ప్లేస్ దగ్గర చిన్నగా ఫ్రిల్స్ పెట్టుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా మనకి వస్తుంది. సో ఇక్కడ బ్యాక్ పార్ట్లో ఎలాంటి డాట్ దగ్గర మీకు ఖర్చులు అనేవి ఏం కనిపించదు, నీట్ ఫినిషింగ్తోనే ఉంటుంది. లేదండి ఇలా కూడా స్టిచ్చింగ్ చేసుకోవచ్చు కదా, హెమ్మింగ్ పట్టి స్టిచ్చింగ్ చేసిన తర్వాత డాట్ని స్టిచ్ చేయొచ్చు కదా అంటే ఇక్కడ చూడండి ఈ విధంగా ఖర్చులు కనిపిస్తూ ఉంటాయి కదండి. ఈ ఖర్చుని మనం ఇలాగే పెట్టేసుకుంటే కనిపిస్తుంది, లేకుండా మనం ఈ విధంగా జస్ట్ ఫోల్డ్ చేసి ఇక్కడ రెండు నాట్లు వేసేసుకుంటే మనకి ఈ డాట్ ప్లేస్ వచ్చేసి రైట్ సైడ్కి కనిపించదు, ఓకేనా. అలా ఎందుకు ఇలా స్టిచ్చింగ్ చేసుకోవచ్చు కదా అంటే ఇలా కూడా మీరు స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. బట్ ఇలా స్టిచ్చింగ్ చేసినప్పుడు మనకి హెమ్మింగ్ చేసుకోవాల్సిన వర్క్ ఉంటుంది. ఒక్కొక్కసారి మన దగ్గర హెవీ వర్క్ ఉన్నప్పుడు హెమ్మింగ్ చేసుకోవడానికి టైం అయితే ఉండదు కదండి. ఫినిషింగ్ కూడా నీట్గా రావాలి, డాట్ కూడా నీట్గా ఉండాలి. హెమ్మింగ్ చేసుకోకుండా చూపించండి అంటే ఇక్కడ చూడండి, ఇక్కడ వచ్చేసి మనకి ఆ డాట్ని స్టిచ్చింగ్ చేసుకున్నారు ఈ విధంగా. ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి కొంచెం డాట్ అనేది కనిపిస్తుంది అనుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి హెమ్మింగ్ పట్టిని స్టిచ్ చేసి డాట్ని స్టిచ్ చేశారు. ఈ రెండిట్లో ఏది బెస్ట్ అంటే మనం బిగినర్స్ ఇప్పుడిప్పుడే టైలరింగ్ నేర్చుకుంటున్నామంటే మీరు హెమ్మింగ్ పట్టిని స్టిచ్చింగ్ పెట్టేసుకోండి, ఓకేనా. ఎందుకంటే సైడ్ స్టిచెస్ వేసినప్పుడు ఫ్రంట్ పార్ట్ కానీ బ్యాక్ పార్ట్ కానీ మ్యాచ్ అవ్వకున్నట్లు వస్తుందన్నమాట. కొంతమందికి హెచ్చు తగ్గులు వచ్చేస్తుంది బిగినర్స్కి. అలాంటి వాళ్ళు హెమ్మింగ్ పట్టిని స్టిచ్చింగ్ చేసుకుంటే కనుక ఈ ప్లేస్లో మనం విప్పుకుంటూ అక్కడ కొంచెం క్రాస్గా కట్ చేసి బ్యాక్ పార్ట్లో కొంచెం కట్ చేసి స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. దీని గురించి ఒక వీడియో అయితే చేశాను. ఈ విధంగా నీట్గా ఫోల్డ్ చేసి స్టిచ్చింగ్ చేసుకోవచ్చు హెమ్మింగ్ పట్టిని పెట్టుకుంటే.
మనం ఇన్విజిబుల్గా స్టిచ్ చేసుకుంటే ఇలా మనం ఫోల్డ్ చేసుకోవడానికి అయితే రాదు. అందుకోసం సో బిగినర్స్ ఇప్పుడిప్పుడే నేర్చుకునే వాళ్ళు మాత్రం మీరు హెమ్మింగ్ పట్టీని స్టిచ్ చేసుకోండి. కొంచెం హెవీ వర్క్ అయినా కూడా హెమ్మింగ్ పట్టి స్టిచ్చింగ్ చేసుకోవడం అయితే బెస్ట్ ఆప్షన్ అండి. లేదండి మేము ఇలా ఇన్విజిబుల్గానే స్టిచ్ చేసుకోవాలి, హెమ్మింగ్ చేయడానికి విసుగు వచ్చేస్తుంది అన్నట్లయితే ఇలా మనం స్టిచ్చింగ్ చేసినప్పుడు ఈ ఖర్చులు కనిపించకున్నట్టు ఇలా లోపలి వైపుకు పెట్టుకుంటూ ఒక చిన్న నాట్ అయితే ఇక్కడ వేసేసుకోండి. అప్పుడు మీకు లోపలికే ఉంటుంది. చూడండి, రైట్ సైడ్ కూడా మనకి ఫినిషింగ్ అనేది నీట్గానే ఉంటుంది. ఇప్పుడు ఎక్కువ వరకు మనం ఈ విధంగా డిజైన్ బ్లౌజెస్ కట్ చేస్తుంటాం కదండి. ఇలా డిజైన్ బ్లౌజెస్ కట్ చేసినప్పుడు మనం ఇక్కడ ఇన్విజిబుల్గా స్టిచ్చింగ్ చేసుకోవడానికి అయితే కుదరదు. బట్ ఈ విధంగా ఫోల్డ్ చేసి ఇక్కడ హాఫ్ ఇంచ్కి మనం స్టిచ్ చేసి ఈ విధంగా టర్న్ చేసుకోవచ్చండి. ఇలా మనం టర్న్ చేసినప్పుడు ఏమవుతుందంటే ఇక్కడ ఒక చిన్న ప్రాబ్లం అయితే ఉంటుందండి. ఒక చిన్న లాజిక్ని పాటిస్తే మీకు ఆ ప్రాబ్లం రాదు. చూడండి, ఇలా ఫోల్డింగ్ అవుతుంది కదా, రెండు పార్ట్ల కూడా ఇలా ఫోల్డింగ్ చేసుకున్నప్పుడు ఈ విధంగా లైనింగ్ క్లాత్ అనేది రైట్ సైడ్కి ఎక్కువ మందికి కనిపిస్తుంది అనమాట. నెక్ స్టిచ్చింగ్ చేసిన తర్వాత మనం ఈ విధంగా కింద వైపు హెమ్మింగ్ పట్టీని ఇన్విజిబుల్గా ఇలా స్టిచ్చింగ్ చేసుకోవాలి అన్నప్పుడు ఇలా కనిపిస్తూ ఉంటుంది. అలా కాకున్నట్టు మనం ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలి అంటే ఆల్రెడీ ఇక్కడ నెక్ స్టిచ్చింగ్ అయిపోయింది కాబట్టి ఇలా సమానంగానే ఉందండి. కానీ ఒక పావు ఇంచుని మనం ఈ లైనింగ్ క్లాత్ వైపు ఒక పావు ఇంచి కూడా అవసరం లేదండి, పావు ఇంచెస్ కన్నా తక్కువ, అంటే మెయిన్ ఫ్యాబ్రిక్ కొంచెం మనకి ఎక్కువగా ఉండాలి, ఈ లైనింగ్ క్లాత్ వచ్చేసి మనకి కొంచెం తక్కువగా ఉండాలి. చూడండి, నేను ఇక్కడ కట్ చేస్తున్నాను కదా, ఒక పావు ఇంచెస్ కన్నా తక్కువగానే ఇక్కడ మనం కట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇలా కటింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం టర్న్ చేసుకోవాలి. చూడండి, నీట్గా ఈ విధంగా ఫోల్డ్ చేసి లైనింగ్ క్లాత్ మధ్యలోకి క్లాత్ని పెట్టేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి పర్ఫెక్ట్గా ఇక్కడ మేము హైట్ పర్ఫెక్ట్గానే కట్ చేసి ఉంటాం కదండి. ఇక్కడ మళ్ళీ పావించి లైనింగ్ క్లాత్ని కట్ చేస్తే బ్లౌజ్ హైట్ తక్కువ అవుతుంది అనుకుంటాం కదా. ఇక్కడ జస్ట్ పావించికి మాత్రమే మీరు స్టిచ్చింగ్ చేసుకోండి, ఓకేనా. పావు ఇంచెస్ లేదంటే హాఫ్ ఇంచి లోపలికి మీరు స్టిచ్చింగ్ చేసుకోండి. హాఫ్ ఇంచి ఖర్చుని మీరు పెట్టుకోకండి, కొంచెం తక్కువ ఖర్చుని పెట్టుకోండి, మీకు హైట్ కూడా అప్పుడు పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇలా స్టిచ్చింగ్ చేసి టర్న్ చేసేయండి. ఇప్పుడు మనకి అది ఇన్విజిబుల్గా నీట్ ఫినిషింగ్తో అయితే ఉంటుంది. మీకు రా రాంగ్ సైడ్న కూడా చూపిస్తాను చూడండి. ఇలా రాంగ్ సైడ్కి టర్న్ చేసినప్పుడు చూడండి, రైట్ సైడ్ క్లాత్ వచ్చేసి కొంచెం మనకి రాంగ్ సైడ్కి ఈ విధంగా కనిపిస్తూ ఉంటుంది. ఇలా కనిపించినప్పుడు ఇక లైనింగ్ క్లాత్ ఇలా పై వైపు కనిపించే అవసరమే ఉండదన్నమాట. నీట్గా ఫినిషింగ్తో మనకి ఇక్కడ రెడీ అయిపోతుంది. అలాగే హెమ్మింగ్ చేసుకోవాల్సిన పని కూడా మనకి ఇక్కడ అవసరం ఉండదు. నెక్స్ట్ చూడండి, ఆ ఒక్క స్టిచ్ సరిపోతుందా అంటే ఇక్కడ లోపల వైపు ఉండే ఖర్చు మొత్తం లైనింగ్ క్లాత్ వైపుకు పెట్టుకుంటూ లైనింగ్ క్లాత్ పైన వచ్చేసి ఈ విధంగా స్టిచ్ చేసుకోవాలి. మెయిన్ ఫ్యాబ్రిక్ మీద మనకి స్టిచ్చింగ్ అయితే అస్సలకి పడదండి. నీట్గా ఇక్కడ దాకా ఇక్కడ దాకా అవుతుందో అక్కడ దాకా ఇలా టర్న్ చేసుకుంటూ మనం స్టిచ్ చేసుకోవాల్సి ఉంటుంది, అడ్జస్ట్ చేసుకుంటూ, ఓకేనా. ఇక్కడ చూడొచ్చు మీరు, మీ ఎదురుగానే స్టిచ్ చేస్తున్నాను కదా, ఒక మిడిల్ పాయింట్ వరకు మనకి స్టిచ్చింగ్ వస్తుంది. ఆ తర్వాత ఇక్కడ స్టిచ్ చేసుకోవడం అయితే రాదు. ఇలా కట్ చేసి మొత్తం బ్లౌజ్ని ఈ విధంగా ఓపెన్ చేసేసుకోవాలి. చూడండి, ఇక్కడ దాకా స్టిచ్చింగ్ వచ్చింది కదా, ఇటువైపు వచ్చేసి మళ్ళీ ఇక్కడ నుంచి మనం స్టార్ట్ చేసుకుంటూ ఆ స్టిచ్చింగ్ వేసేసుకోవాలి. సో మనకి ఫినిషింగ్ కూడా నీట్గా ఉంటుంది, హెమ్మింగ్తో పని లేకున్నట్టు ఫాస్ట్గా వర్క్ కూడా అవుతుంది.
ఓకేనా? ఇలా స్టిచ్చింగ్ చేసిన తర్వాత ఇప్పుడు డాట్ స్టిచ్చింగ్ చేసినప్పుడు ఆ డాట్ ప్లేస్ వచ్చేసి మనకి రైట్ సైడ్కి కనిపిస్తుంది కదండి, ఇలా చూపిస్తున్నారు అనుకోవద్దు. దానికి కూడా మీకు ఇక్కడ ఒక రీజన్ అయితే చెప్తానండి. ఈ డాట్ని మనం ఇలా ఫోల్డ్ చేసి స్టిచ్చింగ్ చేసుకుంటాం కదా, ఇలా ఫోల్డ్ చేసి కరెక్ట్గా హాఫ్ ఇంచ్కి స్టిచ్ చేసుకుంటాం కదండి. ఇక్కడ జస్ట్ ఆ హాఫ్ ఇంచ్ లోపల ఖర్చు ఎంతైతే ఉంటుందో అంత మాత్రమే ఈ విధంగా ఫోల్డ్ చేసేయండి. సో మీకు అక్కడ స్టిచ్చింగ్ చేతితో స్టిచ్ చేసుకోవడం కూడా అవసరం ఉండదన్నమాట ఇలా స్టిచ్చింగ్ చేసేసుకుంటే. ఓకేనా? ఆ హాఫ్ ఇంచ్కి మాత్రమే ఇలా ఫోల్డ్ చేసి స్టిచ్ చేసిన తర్వాత డాట్ని స్టిచ్ చేసుకోండి. మనం ఫ్రంట్ పార్ట్లో వచ్చేసి మెయిన్ డాట్కి ఫోల్డ్ చేసి స్టిచ్ చేస్తాం కదండి, అదే మెథడ్తో ఇక్కడ స్టిచ్ చేసుకోవాల్సి ఉంటుంది. చూడండి, ఇక్కడ మనకి అస్సలకి కనిపించదు, ఇక్కడ ఫోల్డ్ చేసి స్టిచ్ చేస్తాం కాబట్టి ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా కరెక్ట్గా ఒక ఫింగర్ని పెట్టుకుంటూ లోపలి వైపుకు ఈ క్లాత్ని ఇక్కడి వరకు మాత్రమే ఫోల్డ్ చేసేయండి. ఓకేనా? ఇలా ఫోల్డ్ చేసి క్రాస్గా స్టిచ్ చేయండి. ఆ తర్వాత మీరు డాట్ని స్టిచ్ చేసుకోండి. ఈ వీడియోలో చెప్పిన ఈ బ్యాక్ పార్ట్ ఇన్విజిబుల్గా స్టిచ్చింగ్ చేసుకోవడం మీకు గనక నచ్చితే ప్లీజ్ వీడియోని ఒక లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? హెమ్మింగ్ పట్టినే స్టిచ్ చేసుకోవాలి, హెమ్మింగ్ క్లాత్ లేదు అని మీరు కంగారు పడకున్నట్లు ఈ విధంగా స్టిచ్చింగ్ చేసుకున్నా కూడా మనకి ఫినిషింగ్ నీట్గా ఉంటుంది. ఒకవేళ డాట్ హైట్ కొంచెం పెంచాలి తగ్గించాలి అన్నా కూడా ఇప్పుడు మనం ఈజీగా ఇక్కడ స్టిచ్చింగ్ చేసుకోవచ్చు అండి. మీరు హాఫ్ ఇంచ్ మాత్రమే డాట్ని పెట్టాలి. ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ స్టిచ్ చేసుకోవాలి. ఎక్కువ విడ్త్ని మీరు డాట్ని పెట్టుకోకండి. ఓకేనా? ఈ వీడియో అయితే ప్లీజ్ లైక్ చేయండి. Thank you for watching.